హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు కోడి పిల్లల బోను 2 గదులు పక్క పక్కన తయారు చేసే విధానం అనేది మీకు వివరిస్తానండి. ఇది ఇచ్చేది Madanapalli అండి, అన్నమయ్య డిస్టిక్ అమర్నాథ్ గారికి. ఇది ఎలా వెళ్ళద్ది ఏంటి అనేది ఈ వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ అనేది ఇవ్వండి. వారు నాకు 2 రోజుల క్రితం ఫోన్ చేశారండి Madanapalli నుంచి. అమర్నాథ్ గారు చేసి ఇలా గాబులు మా దగ్గరకు వచ్చి చేయాలని చెప్పారు. నేను మీలో ప్రతి ఒక్కరికి కూడా నాకు అక్కడికి వచ్చి చేయాలంటే గాబులు కుదరదని నేను చెప్తున్నానండి. అలాగే వారికి కూడా చెప్పాను. అప్పుడు వారికి తెలిసిన వ్యాను ఉందంటండి, అది విజయవాడ దాకా వస్తుందంట. విజయవాడ నుంచి మనకి మన ఊరు వచ్చేసరికి 70 కిలోమీటర్లు ఉంటుంది. అది ఇప్పుడు మన రేపు మార్నింగ్ ఉదయం 6-7 గంటలకల్లా మన ఇంటికి వస్తుంది. అప్పుడు వారికి 35 గాబులు మెటీరియల్, తర్వాత ఇది నేను ఆ వ్యాన్ మీద తీసుకుని వెళ్ళి అక్కడికి వెళ్ళి చేయాలండి. నేను అంతకుముందు కోళ్ళ గాబుల మెటీరియల్ 5 గాబుల మెటీరియల్ అనేది Madanapalli నేను పంపానండి. పంపితే ఆ క్వాలిటీ అది వారికి నచ్చి క్వాలిటీ బాగుందని చెప్పారు. అంటే 5 గాబులు 10 గాబులు అయితే వారు చేసుకుంటామని చెప్పారు. 35 మూలన మళ్ళీ మేము చేసుకునేటప్పుడు మాకు ఎలా వస్తుందో ఏంటో అని మమ్మల్ని రమ్మన్నారు. అసలు నాకు దూరం వెళ్ళడానికి కుదరదండి. అమర్నాథ్ గారు బాగా రిక్వెస్ట్ చేశారు. అప్పుడు మేము ఆ వ్యాన్ మీదే వెళ్ళి అక్కడికి వెళ్ళి గాబులు అనేది చేసి మేము రిటర్న్ వచ్చేటప్పుడు ట్రైన్కి వచ్చేస్తామండి. వెళ్ళేది నేనును మా ఫ్రెండ్ అండి. మా ఫ్రెండ్ పేరు వాసు. నేను ఫస్ట్ ఈ గాబుల కంటే ముందు తాపీ మేస్త్రినండి. సిమెంట్ పని అనేది నాకు పడక ఈ కోళ్ళ గాబుల మెటీరియల్ అనేది ఈ ఆటో కిరాయి అనేది చేస్తూ ఉంటున్నాను. ఆ వాసు నేను అనేది వెళ్తున్నాము రేపు మార్నింగ్. మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు వీడియో తీసి అనేది నేను పెడతానండి. అలాగే మీలో ఎవరికైనా కోళ్ళ గాబుల మెటీరియల్ కావాలంటే నేను ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తానండి. ఇలా గాబులు కావాలంటే మీకు తెలిసిన వ్యాన్లు ఏమన్నా ఉంటే ఆ వ్యాన్ కిరాయి అనేది మీరు ఇచ్చుకోవాలి. మీకు ఎక్కడికైనా నేను అనేది వచ్చి చేయడానికి అనేది అయిద్దండి. అది ఎలాగంటే ప్రత్యేకంగా మా గురించి వచ్చేటప్పటికి మీకు కిరాయి అనేది ఎక్కువ అయిద్దండి. మా గురించి కాకుండా ఇటు సైడు విజయవాడ కానీ లేకపోతే ఇటు రావులపాలెం ఇటు సైడ్ కానీ వచ్చేటప్పుడు కొత్తిమీర అవి లోడింగ్లు అవి వేసుకుని వస్తూ ఉంటాయండి. అప్పుడు మీకు రిటర్న్లో వెళ్ళేటప్పుడు ఏంటంటే మీకు అనేది ట్రాన్స్పోర్ట్ ఛార్జీ అనేది మీకు తక్కువ అయిద్ది. ఆ విధంగా అనేది మీకు తగ్గిద్దండి. అలాగే వారికి ఇది చేయమని చెప్పారండి, 2 పిల్లల బోను వారికి ఇలా అని చేశాను. దీని కొలతలు వచ్చేసరికి 2.5 హైట్ అండి, 5 అడుగులు బారు, 2 అడుగులేమో లోతండి. ఇది 5 అడుగుల్లోనే 2.5 ఏమో ఒగ్గది, 2.5 ఏమో ఒగ్గది, ఇలాగా సపరేట్ సపరేట్ పెట్ట పిల్లలు వేసుకోవడానికి మాత్రమే పనిచేద్దండి ఇది. వారు ఈ విధంగానే చేయాలని చెప్పారు. అది ఏంటంటే ఇంటి పక్కమ్మట గోడ సందండి, అందులో అయితే ఈ విధంగా అనేది సెట్ అయిద్దండి. రౌండ్ పలకల గాబు అనేది ప్లేస్ అనేది వేస్ట్ అయిపోద్ది. ఇది నేను చేయడం కూడా ఇదే ఫస్ట్ సారి అండి.
కోళ్ళ గాబులైనా అరల బోన్లైనా మీకు నచ్చిన విధంగా అనేది నేను చేయగలుగుతానండి. ఎందుకంటే వెల్డింగు నేను చేస్తాను కాబట్టి మనం ఏ విధంగా అయినా నేను చేయొచ్చు. దీన్ని ఏంటంటే 9 అడుగుల గాబులు 2 రింగుల్ని కట్ చేసేసి ఆ కట్ చేసిన బద్దల్ని సాఫ్గా చేసి ఈ నాలుగు పలకలుగా చేసిందండి ఇది. ఆ విధంగానే చేశాను. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టి ఆల్ అనేది క్లిక్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో అనేది మీ నోటిఫికేషన్లో వస్తుందండి. అలాగే అంతకుముందు నేను పిల్లలదే భోజనం చేసినప్పుడు పైన మూత కంటే సైడ్ మూత అనేది బాగుంటుందని ఒక బ్రదర్ అనేది చెప్పాడండి. అలాగే దీనికి సైడ్ డోర్ అనేది పెట్టమని చెప్పారు ఈయన. అలాగే దీనికి సైడ్ డోర్ అనేది పెట్టానండి. ఇందులో ఒక్కో దాంట్లో వచ్చేసరికి ఓ పెట్ట 10 పిల్లల దాకా వేసుకోవచ్చండి. సపరేట్ సపరేట్ 2 గదులు. ఈ పిల్లలు కూడా ఇది అంగుళం అంగుళం గడి ఒక 6 అంగుళాల వరకు 7 అంగుళాల వరకు ఎత్తు ఉంటుందండి. దానివల్ల ఏంటంటే కోడి పిల్లలు అనేవి బయటికి రావు. అలాగే ఈ వీడియో మీకు నచ్చింది అనుకోండి, please subscribe. Thanks for watching అండి.